దక్షిణాసక్తహృదయ కాకినీ రూపధారిణి మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాసి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత ముద్గోదనాసక్త చిత్త శాకిన్యాంబ స్వరూపిణి ఆజ్ఞా చక్రాబ్జనిలయ శుక్లవర్ణా షడానన మజ్జా సంసా హంసవతి ముఖ్యశక్తి సమన్విత హరిద్రానైకరసికా హాకిని రూపధారిణి సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధ సంస్థిత సర్వతోముఖి సర్వోదనా ప్రీత చిత్త యాకిన్యాంబ స్వరూపిణి స్వాహా స్వదామతి మేధా శృతి స్మృతిరనుత్తమ పుణ్యకీర్తి.
అట్లతద్ద వ్రతాన్ని చేయాలని సంకల్పం చేసింది. సంకల్పం చేసి పగలంతా కూడా ఉపవాసం ఉన్న తర్వాత ఆ యొక్క మిగతా వారందరూ కూడా అస్తమానం అయ్యేదాకా ఉపవాసం ఉన్నారు. తదుపరి ఆ రాచకన్య మాత్రం సుకుమారి అవటం వల్ల ఆమె అస్తమానం కన్నా ముందే ఆయా శోష వచ్చి నీరసం వచ్చి పడిపోయింది. పడిపోయేసేసరికి అప్పుడు తన అన్నలు జరిగిన విషయమంతా కూడా తెలుసుకొని, ఓహో అమ్మాయి ఉపవాసం ఉంది అందువల్ల పడిపోయిందని చెప్పి తెలుసుకొని సూర్యాస్తమయం కన్నా ముందే ఆ యొక్క దొడ్లో ఒక చింత చెట్టుకు అద్దాన్ని కట్టి దాని కింద ఒక అరికుప్పకి మంట పెట్టి అమ్మాయిని అద్దంలో చూపించి, అమ్మా చంద్రోదయం అయిపోయింది కాబట్టి నీవు వ్రతాన్ని చేసుకునవచ్చును అని చెప్పి చెప్పేసి అమ్మాయి చేత చంద్రోదయం కన్నా ముందే ఆ కట్లతద్ద వ్రతాన్ని కాస్త పరిసమాప్తి చేయించారు. చేయించేసేసరికి తనతో పాటు చేసుకున్నటువంటి ఆ యొక్క తోటి చెలికత్తెలకి చక్కనైనటువంటి వరుడు దొరికి వివాహం అయ్యి సంతానాన్ని పొంది వాళ్ళు మాత్రం సుఖంగా ఉంటూ ఉన్నారట. ఉంటూ ఉండేసేసరికి అప్పుడు ఈ అమ్మాయికి మాత్రం ఎన్ని సంబంధాలు చూసినా కూడా ముసలి వరుళ్ళే దొరుకుతూ ఉన్నారట. దొరుకుతూ ఉండేసేసరికి అప్పుడు ఆ పిల్ల బాధపడుతూ ఆ విషయం అంతా కూడా ఏం చెయ్యాలి అని ఆలోచించుకుంటూ ఆ గ్రామం చివర ఉన్నటువంటి ఒక శివాలయానికి వెళ్తూ ఉన్నదట. మధ్యలో ఒక చెట్టు, మామిడి చెట్టు ఉంది, దాని నిండా ఫలాలు ఉన్నాయి, కానీ ఎవరు కోసుకోపోవటంతో అది చూసుకొని వెళ్తూ ఉన్నదట. వెళ్తూ ఉండేసేసరికి ఇంకొంత దూరం వెళ్ళిన తర్వాత కొంత దూరంలో ఒక మల్లె చెట్టు ఉన్నది, దాని నిండా ఫల పుష్పాలు ఉన్నాయి కానీ ఎవరూ కోసుకోవట్లేదట. తర్వాత ఇంకా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక చోట పెనాల మీద ఓ పెనం మీద నుంచి ఆ పెనాలన్నీ కూడా బగబగా మండుతూ ఉన్నాయట. ఉండేసేసరికి వాళ్ళని చూసుకుంటూ ఆమె కాస్త శివాలయానికి వెళ్ళి అమ్మవారిని ప్రార్థన చేసుకుని చాలాసేపు తపస్సు చేయగా చేయగా అమ్మవారు ప్రత్యక్షమై, అమ్మా ఎందులకు నాకు వివాహం అవట్లేదు, అందరూ ముసలి వరుళ్ళే దొరుకుతున్నారు, నాకెందుకు ఇలా జరిగింది అని చెప్పి చెప్పేసేసరికి అప్పుడు అమ్మవారు చెబుతుందట, అమ్మా నీవు వ్రతాన్ని ఆ యొక్క ఉద్య ఇది చేశావు, తప్పావు కాబట్టి నీకు ఈ విధంగా జరిగింది అని చెప్పి అడిగేసేసరికి అప్పుడు నేను దోవలో చూసినటువంటి మామిడి చెట్టు ఏమిటి, ఆ మల్లె చెట్టు ఎక్కడిది, తర్వాత ఆ పెనాలు ఏమిటి అని చెప్పి అడిగేసేసరికి పూర్వకాలంలో ఒక బ్రాహ్మడు ఆయన ఎవరికీ కూడా విద్య చెప్పకపోవడం వల్ల అడవిలో మామిడి చెట్టుగా పుట్టి ఎవరికీ పనికి రాకుండా పోయాడట. తర్వాత ఆ మల్లె చెట్టు ఒక ముత్తైదువ ఏం చేసిందయ్యా అంటే రోజు కనీసం తోటి ముత్తైదుకి కాసిన పూలు కూడా ఇవ్వకుండా మొత్తం అన్నీ ఆమె కోసుకొని పెట్టుకుంటూ ఉండేది. అందువల్ల అడవిలో పుట్టి పూజకు కూడా పనికి రాకుండా అవన్నీ పూస్తున్నాయి, రాలిపోతున్నాయి. ఆ విధంగా తయారైపోయిందట. పూర్వకాలంలో ఒక అత్త కోడలు ఇద్దరు కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటూ వచ్చిన అతిథిని చూడకుండా చేసేసేసరికి వాళ్ళు కడుపులన్నీ కూడా మండిపోయి ఇద్దరు పెనాలుగా మారిపోయి అడవిలో పడి ఏడుస్తూ ఉన్నారు. నువ్వు వచ్చినటువంటి శివాలయంలో ఉన్నటువంటి అమ్మవారిని నేనే, కాబట్టి నువ్వు ఇంటికి వెళ్ళిన వెంటనే మరలా కూడా నీ యొక్క అట్లతద్ద వ్రతాన్ని చేసుకోవాల్సింది. ఆశ్వీజ శుద్ధ విధి నాటి రాత్రినే కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని తదియ నాటి సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి అమ్మవారికి ఐదు అట్ల పన్నెండు అట్లను వాయనం పెట్టి తర్వాత ముత్తైదులందరికీ కూడా ఈ యొక్క అట్లని పెట్టి తర్వాత వారితో కలిసి భోజనం చేసి పగలంతా కూడా ఉపవాసం ఉన్న తర్వాత చంద్రోదయ సమయంలో గౌరీదేవికి పదకొండు అట్లను వాయనంగా సమర్పించి తర్వాత ముత్తైదువులకి ఇచ్చి వ్రతాన్ని పరిసమాప్తి చేసుకోవాల్సింది. అట్లాగూ పదకొండు సంవత్సరముల పాటు చేసుకోవాలి. లేనిచో పదకొండు మంది ముత్తైదువులను పిలుచుకొని వ్రతాన్ని పరిసమాప్తి చేసుకోవాల్సింది. ఈ విధంగా చేసుకున్నట్లయితే మంచి సంతానము సౌభాగ్యము కలిగి ఆయురారోగ్య ఐశ్వర్య భోగ భాగ్యాది సంపత్తులు కూడా అనుభవించి అంత్యమున మోక్షాన్ని పొందుతారు అని చెప్పనేసి వ్రత కథని కాస్త పరిసమాప్తి చేశారు. పైకి లేచి కళ్ళకద్దు.
అను.
కొంచెం మీరు పక్క
పుచ్చుకుంటున్నాము వాయనం, పుచ్చుకుంటున్నాము వాయనం, పుచ్చుకుంటున్నాము వాయనం, ముమ్మాటికి పుచ్చుకుంటున్నాము వాయనం. నేనమ్మ గౌరీ పార్వతిని. సంతోషం అమ్మ, ఇంత పెద్ద వాయనం ఇచ్చావు.